తీసుకొచ్చి చూపించారు jagan వచ్చే ముందు అనుకుంటా.
హ్మ్.
ఏంటిది ఎందుకు దాచారు అని అడిగితే పోలీసులకి వీళ్ళు ఇచ్చిన సమా సమాధానం ఏంటి, ఆ డ్రైవర్ని చంపేస్తారేమో కోపంలో అందుకని చెప్పి చెప్పలేదు అని.
హ్మ్. హ్మ్.
అంటే తండ్రి శవం కంటే మాంగారి శవం కంటే డ్రైవర్ ఎక్కువయ్యాడా?
హ్మ్. హ్మ్.
కొట్టేందుకు చంపుతారు?
హ్మ్.
బేసిక్గా పోలీసులకి ఇస్తే పోలీసులు ముందు ఆ డ్రైవర్ని అక్కడి నుంచి పట్టుకెళ్ళిపోతారు కదా, తర్వాత కదా సంగతి.
హ్మ్. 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 అవును.
ఆ లెటర్ని దాచమని చెప్పడం కూడా ఎక్కడ ఆ పరిసరాలు ఎక్కడ కనబడివ్వద్దన్నారు.
హ్మ్.
అప్పుడు కృష్ణారెడ్డి అక్కడికి వచ్చినటువంటి బంధువుల అబ్బాయి ద్వారా ఇచ్చి పంపించి ఇంటి దగ్గర దాచిపెట్టమన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో దాచిపెట్టి వాళ్ళ ఆవిడ దాచిపెట్టింది. ఆ దాచిపెట్టిన తర్వాత సాయంత్రం తెమ్మనమన్నప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు జరిగింది ఇది అంటే దీని వెనకాల ఉన్నటువంటి మర్మం ఏంటి అంటే నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి తెలిసన్నా ఉండాలి, సునీత రాజశేఖర రెడ్డి లే ఏది ఎవరు చేశారన్న వాళ్ళతో అసలు రాయాలని చెప్పింది ఒకటైతే వీళ్ళు వేరేది రాయించి ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
సూసైడ్ నోటుగా రాయించాలనుకున్నారు కానీ అది సాధ్యం కాలేదు.
హ్మ్. కానీ ఇప్పుడు ఈయన కేసు చూసుకుంటే పిఏ కృష్ణారెడ్డి పెట్టింది, సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్ ఈయన్ని బెదిరించారు అన ఇప్పుడు దాని మీదైనా నివేదిక అడుగుతుంది కోర్టు. ఇది గనక తేలితే అసలు విషయం వెనక ఎవరున్నారు, లెటర్లు ఏమున్నది అనేది ఇది తేలితేనే బయటకు వస్తుందా?
అది తేలతదా అనేదే డౌట్ అంటున్నా నేను. ఇక్కడ పాయింట్ ఇది, వీళ్ళు ఆ రోజున లెటర్ దాచేశారు, ఆ విషయాన్ని సిబిఐ అసలు దర్యాప్తు చేయలేదే, అసలు ఆ విషయం దర్యాప్తు చేయలేదు కదా.
ఉమ్. అదే అంటున్నాను. ఉమ్. అవును.
ఇప్పుడు దాంట్లో ఉన్న పాయింట్ ఏంటి, నర్రెడ్డోళ్ళు అనుకున్నది ఏంటంటే ఎవడి పేరు రోజు పెట్టమన్నారు, కానీ వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకు సచ్చి అసలు లెటరే అవసరం లేదు, అది మర్డర్ అయినప్పుడు లెటర్ ఎందుకు, లేదా సూసైడ్ కింద భ్రమ కలిగింపజేయడం కోసం చేశారు.
ఆహా. అవును. ఉమ్, ఉమ్. దాన్ని సూసైడ్గా మార్చాలి అనుకున్నారు.
అది సూసైడ్గా మార్చాలనుకున్నప్పుడు అన్ని పోట్లు ఎట్లా పొడుస్తారు?
ఉమ్. గొడ్డలి, ఆ గొడ్డలి నరకడం ఒప్పుకున్నాడు కదా, గొడ్డలి నేనే తెచ్చాను అని చెప్పి అన్న అయిపోయింది.
అది.